కూడా మంజూరు చేసుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఎస్సిపి సిఆర్ఆర్ కింద పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఎస్సిపి సిఆర్ఆర్ కింద మరొక పద్నాలుగు కోట్ల రూపాయలు మంజూరైనాయి. ఈ పద్నాలుగు కోట్ల రూపాయలతోని ఎస్సీ కాలనీలో మాత్రమే మనం సీసీ రోడ్లను, సైడ్ డ్రైన్లు చేసుకోవడానికి అవకాశం ఉన్నది. ముందుగా ఎస్డిఎఫ్ కింద పది కోట్లు వచ్చినాయి, ఈజీఎస్ కింద పద్నాలుగు కోట్ల రూపాయలు వచ్చినాయి, మళ్ళీ ఎస్సిపి సిఆర్ఆర్ కింద పద్నాలుగు కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి రావడం జరిగింది. ఇందులో భాగంగా మన మండలానికి సంబంధించి మనకు ఈజీఎస్ కింద రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు వచ్చినాయి, ఎస్సిపి సిఆర్ఆర్ కింద రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు వచ్చినాయి, ఎస్డిఎఫ్ కింద కోటి అరవై లక్షల రూపాయలు మనకు మంజూరు వచ్చినాయి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇది కాకుండా ఇది కాకుండా ప్రధానంగా మనకు జనగామ నుండి జీడికల వరకు ఉన్న రోడ్డు, కల్లెము సిరిపురం మీదకి వెళ్ళి జీడికల వరకు ఉన్న రోడ్డును అది అత్యంత దారుణంగా ఉంది, వాహనాలు కూడా నడిచే పరిస్థితిలో లేదని ముఖ్యమంత్రి గారికి నివేదిస్తే దా ఆ రోడ్డు యొక్క నిర్మాణం కొరకు ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు ఇవ్వడం జరిగింది. దానికి స్వయంగా ముఖ్యమంత్రి గారే మార్చి పదహారవ తారీఖున స్టేషన్ ఘన్పూర్లో శంకుస్థాపన చేయడం జరిగింది. పనులు కూడా ఈ వర్షాలు తగ్గగానే పనులు చేపడతామని మీ అందరికీ ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇది కాకుండా మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఆ మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లలో ఇప్పటికే దాదాపుగా మూడు వేల ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణంలో ఉన్నాయి. ఒక నాలుగు నుంచి ఐదు వందల ఇండ్లు కొంతమంది ఆర్థిక స్తోమత లేక మంజూరు వచ్చినా కట్టుకోవడం లేదు, కొంతమంది ఏమో మేము కట్టుకోలేమని చెప్పి వచ్చిన ఇల్లును కూడా మళ్ళీ రాసి వెనక్కి ఇస్తున్నారు. ఆ రకంగా ఇంకొక నాలుగైదు వందల ఇండ్లు ఇంకా ప్రారంభం కాలేదు. కానీ మనకు మంజూరైన మూడు వేల ఐదు వందల ఇండ్లలో మూడు వేల ఇండ్లు ఇప్పటికే మంజూరైనాయి, ప్రారంభమైనాయి. దాదాపుగా అందులో రెండు వేల పైచిలకు వాళ్లకు మొదటి బిల్, బేస్మెంట్ బిల్ కూడా రావడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. మీ అందరితో నా మనవి ఒకటే, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతున్నది. ఈ సంవత్సరంన్నర కాలంలో ఎన్నికలకు ముందు ఆరు గ్యారంటీల రూపంలో ఏవైతే హామీలు ఇచ్చిందో వాటన్నిటిని ఒక్కొక్కటే నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నారు.
మీరందరూ గమనిస్తున్నారు, అధికారంలోకి రాగానే సంవత్సరం లోపట్నే రెండు లక్షల రెండు లక్షల లోపు పంట రుణాలను మాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగానే దాదాపు ఇరవై ఐదు లక్షల మంది రైతు కుటుంబాలకు ఇరవై ఒక్క వేల కోట్ల పంట రుణాలు మాఫీ చేయడం జరిగింది. ఎవరికైతే రెండు లక్షల రూపాయల పైన పంట రుణం ఉన్నదో, ఎవరైతే ఒకటే ఇంట్లో భర్త భార్య లేకుంటే తండ్రి కొడుకు లేదా ఒకటే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు అప్పు తీసుకున్నప్పుడు ఆ అప్పు రెండు లక్షలకు దాటి ఉన్నప్పుడు అది మాత్రం మాఫీ జరగలేదు. కానీ ఎక్కడైతే సింగిల్ యూనిట్ ఒక రైతుకు సంబంధించినంత వరకు రెండు లక్షల రూపాయల లోపు ఉన్న పంట రుణాలన్నీ కూడా మాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. దేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి, కానీ ఏ ఒక్క రాష్ట్రంలో కూడా పంట రుణాలను మాఫీ చేసిన ఉదాహరణలు లేవు. ఒక తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపు ఇరవై ఐదు లక్షల మంది రైతుల ఇరవై ఒక్క వేల కోట్ల పంట రుణాలను మాఫీ చేసి వాళ్ళ అకౌంట్లలో జమ చేయడం జరిగింది అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. రెండవది, మొన్నటికి మొన్న వర్షాలు పడుతున్నాయి, వానాకాలం ప్రారంభమైంది. రైతుకు పెట్టుబడి సాయం చేయాలనే ఆలోచనతోని తొమ్మిది రోజులలోనే రైతు భరోసా కింద తొమ్మిది వేల కోట్ల రూపాయల భరోసా నిధులను రైతు ఖాతాలకు జమ చేసిన ప్రభుత్వం కూడా మన తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి. రాష్ట్ర ప్రభుత్వం పైన ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పున్నది. ఆ అప్పుకు ప్రతి నెల మిత్తి వాయిదా.
వా, ఒక్కడే దెబ్బనా సార్? ఏమవుతుంది ఏమవుతుందో అనద్దా అలా? అంతేనా? ఏమవుతుంది బాబాయ్? ఇంటర్ వాళ్ళు మనం మాట్లాడేది.
కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కడియం కావ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నీ ఫోన్ మొత్తం నా దాంట్లో.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, డాక్టర్ కడియం కావ్య గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం,
నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం కావ్య గారి నాయకత్వం, కడియం కావ్య గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇరవై ఐదు ఇచ్చారు, రెండు
ఇరవై ఐదు ఇస్తే రెండు రిజెక్ట్ అయ్యాయి. ఇరవై మూడే వచ్చింది.
ఫస్ట్
అలాట్మెంట్ మాకు ఇరవై ఐదు అన్న.
సార్, మనం ఇరవై ఐదు మీకు ప్రపోజల్ చేసినాం సార్, మీరు అడిగారు, మనం రాసి పంపారు.
ఫస్ట్ ఇరవై ఒకటి, తర్వాత ఒక రెండు, మళ్ళీ
అందుకెళ్ళి రెండు.
ఒక్కరు కరెక్ట్ చెప్పారు అది.
ఒక్కరు
ఒక్కరు కరెక్ట్ చెప్పారు ఏదో ఒకటి.
ఇరవై మూడు
మరి అదే చెప్తా అయిపోయి ఇరవై ఒకటి, ఇరవై మూడు.
గారు సార్, ఇప్పుడు మనకు ఇక్కడ ఎంత వచ్చింది? ఇరవై ఐదు లక్షలు వచ్చింది. ఇరవై ఐదు లక్షలు వాళ్ళు అనేది ఏంటంటే ఇక్కడి నుంచి చక్కగా పోయి మళ్ళీ రైట్ టర్న్ తీసుకుంటే మెయిన్ రోడ్కు కనెక్ట్ అవుతుంది.
మెయిన్ రోడ్కి వెళ్తాయి,
మనం ఏం చేద్దామంటే అవసరం అనుకుంటే విడ్త్ త్రీ పాయింట్ ఫైవ్ పెట్టండి. Instead three point seven five three point five width పెట్టి ఆ చివరి దగ్గర కనెక్ట్ ఏదైనా తక్కువ పడ్డా కూడా చేపించండి. అది మనం ఏంటంటే పెట్టి లక్ష రెండు లక్షలు తక్కువ పడితే ఈజీఎస్లో పెట్టేద్దాం. ఇక ఆ రోడ్ ఒక్కటి టోటల్గా అయిపోవాలి. బాబు, ఓ బాబు,
మీరు ఎల్లుండి రండి.
ఒక్క నిమిషం సార్, మీరు తర్వాత ఇందిరమిల్లి పిల్లలు ఒక్కసారి రండి సార్. మీ పని వెళ్ళడం మీ వీళ్ళని బట్టి రేపు పండుగ ఎల్లుండి రండి. ఒకసారి వాళ్ళు చూపిస్తారు, దాన్ని బట్టి చేయండి. ఒకవేళ ఏమైనా ఒకటి రెండు చిన్న చిన్న బిట్లు మిగిలితే అది ఈజీఎస్లో పెట్టుకుందాం. ఇంకోటి కూడా చెప్తున్నాను, ఆ ఈజీఎస్లో పెట్టుకునేది కూడా ముందుగా బాబుని చేసేయమని మీరు చెప్పి చేయించండి. ఈ రెండు బిట్లు అది మెయిన్ రోడ్ అంటే ఇరవై ఐదు లక్షలకి ఇంకో ఐదు లక్షలు అయిన పర్వాలేదు, ముప్పై లక్షలతో కంప్లీట్ చేయండి. ఇక మళ్ళీ వీళ్ళు మన దగ్గరికి మళ్ళీ రోడ్ల కొరకు రావాలి, అట్లా చేయండి. ఓకే.